వినయంతో జీవించటం నేర్చుకో. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం నేర్చుకో. ఎందుకంటే లోకంలో వాళ్ళు బళ్ళు అవుతున్నాయి, బళ్ళు వాళ్ళు అవుతున్నాయి. ఈరోజు నువ్వు ఆడే ఆట, నువ్వు చేస్తున్న ఉద్యోగం, నువ్వు చేస్తున్న వ్యాపారం ఒక ఉన్నతమైన స్థితిలో ఉండొచ్చు. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకో, లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. అకస్మాత్తుగా పరిస్థితులు మార్పు అనేది జరగటానికి సిద్ధంగా ఉంటాయి. మార్పు ఈ రోజుకి నువ్వు పది మందికి చెప్పే స్థితిలో, పది మందికి ఇచ్చే స్థితిలో నువ్వు ఉండొచ్చు. కానీ ఒకరోజు ఒకరిని సలహా అడిగే రోజు, ఒకరిని సహాయం అడిగే రోజు కూడా ఉంటుందని మర్చిపోవద్దు. ఈరోజు పరిస్థితులు నిన్ను అత్యున్నతమైన శిఖరం వైపు నడిపించిన రేపు లోయ అనుభవాలను కూడా మనం చూడవలసి రావచ్చు. పరిస్థితులు శిఖరపు అనుభవాలు ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా నీ పాదాలు నేల మీదే మోపాలి. దీన్నే ఎంత ఎదిగినా ఒదిగి ఉండడము అని అంటారు. ఇతరులకు సహాయము మేలైన మేరకు చేయాలి. బైబిల్ గ్రంథం మేలైనది చేయనెరిగి చేయని వానికి అంట. చేసే స్థితిలో నువ్వు ఉన్నప్పుడు ఇతరులకు చేయి. ఎందుకంటే ఇతరుల సహాయం ఎప్పుడు నీకు అవసరం అవుతుందో నీకు తెలియదు గనుక సామర్థ్యం ఉన్నప్పుడే, ఎదుటి వ్యక్తికి సహాయం చేయగలిగిన స్థితి ఉన్నప్పుడే ఎదుటి వ్యక్తికి సహాయం చేయటం మర్చిపోవద్దు. లోకంలో మార్పుకు సిద్ధంగా ఉండాలి. లోకంలో ఏది శాశ్వతం కాదు.